హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. క్షీరాబ్ది ద్వాదశికి మేము తులసమ్మకి ఈ విధంగా అలంకారం చేసి ముత్తైదులందరినీ పిలుచుకొని తాంబూలాలు ఇచ్చుకున్నామండి. పేరంటాళ్ళే వచ్చి అన్ని డెకరేషన్లు చేశారండి. ఇక్కడ తమిళనాడులో వాళ్ళకి తులసి కళ్యాణం అలాంటివి ఏమీ ఉండవు. తులసమ్మకి ఇలా సంవత్సరం పూజ చేసుకుంటే వాళ్ళందరూ వచ్చి మరి అంతా పనులు వాళ్ళే చేస్తారండి. దగ్గరుండి మొత్తం డెకరేషన్ చేసి అమ్మవారికి చీర కట్టి అన్నీ చేశారు. వాళ్ళు కూడా ఈ భక్తిలో పాలు పంచుకున్నారండి. అంతే కదా, భక్తి అంటే పూజ మాత్రమే కాదు, మనం చేసే ప్రతి విషయం భక్తితో సమానమే అని చెప్పి చాగంటి వారి ప్రవచనాల్లో వింటుంటాం కదా. అలాగే వాళ్ళందరి సహకారంతో ఇంత బాగా చక్కగా అలంకరించుకున్నాము. సరే, అందరూ వచ్చి ఒకేసారి రెడీ అయిన తర్వాత అందరం కలిసి దీపాలు వెలిగించుకుంటామని అందరినీ రమ్మని చెప్పానండి. అందరూ వచ్చి రెడీ అయ్యి అందరం ఒకేసారిగా దీపాలన్నీ వెలిగించామండి. అందరికీ సంతోషాన్ని కలిగించాలనేదే నా ఉద్దేశము. అట్లా నాకొక్కటే స్వార్థంగా చేసుకొని చూపించుకోవాలని నేను ఎప్పుడూ అనుకోనండి. అందుకనే 10 మందితో కలిసి చేస్తే జరిగే సంతోషం రెట్టింపుగా ఉంటుంది కదా. ప్రతి విషయంలో నేను ఇలాగే ఆలోచిస్తుంటాను. 10 మంది ఉండాలి, అందరం కలిసి చేసుకోవాలి, సంతోషాన్ని కూడా కలిసి పంచుకోవాలనేది నా ఉద్దేశం. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదాలు.